డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు గత పది సంవత్సరాల నుండి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలని పట్టణాల్లో ఉండే పేదలకు చేరవేసే బాధ్యత ఆర్పీల ముందుండి నిర్వహిస్తున్నారు. కానీ వీరికి ప్రభుత్వం నుండి ఎలాంటి కనీస వేతనాలు కూడా అమలు చేయడం లేదు. ఇచ్చే ఆరు వేల రూపాయలు ఏఎల్ఎఫ్ల నుండి కాకుండా ప్రభుత్వమే ఆర్పీల ఖాతాలో డైరెక్ట్గా ప్రతి నెల ఫిక్స్ వేతనం ఆర్పీ ఖాతాల్లోకి డైరెక్ట్గా ప్రతి నెల ఫిక్స్ వేతనం రెండు వేల ఆర్పీల ఖాతాల్లోకే డైరెక్ట్గా ప్రతి నెల ఫిక్స్ వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని CITU ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్పీలకు ప్రభుత్వం గుర్తింపు కార్డులు ఇవ్వాలని, ఈఎస్ఐ మరియు పీఎఫ్ అమలు చేయాలని, జీవిత బీమా అమలు చేయాలని, అందుకే నాణ్యమైన యూనిఫామ్ ఇవ్వాలని, అధికారులు వేధింపులకు అరికట్టాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో CITU ఆధ్వర్యంలో జిల్లా మరియు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పార్టీల యూనియన్ జిల్లా అధ్యక్షులు ఎన్ బాలామణి, కార్యదర్శి నంద, ఇందిర, జ్యోతి, లక్ష్మి, కవిత, కృష్ణవేణి, అనిత, సుజాత, లత, మంజుల తదితరులు పాల్గొన్నారు.
దీన్ని CITU వ్యతిరేకిస్తుంది, ఖండిస్తుంది. ఈ రకంగా రెండు డిప రెండు మున్సిపాలిటీలలో, అది నిజాంపేట కానీ ఇటు జవహర్ నగర్ కానీ రెండు మున్సిపాలిటీలలో ఆడిట్ చేశారు. ఇది ఆడిట్ని మేము వ్యతిరేకిస్తలేము, ఆడిట్ చేసుకోవచ్చు. కానీ నయా పైసా SHG ల నుంచి.